బాలు ప్రభావతిని బోన్లు నిలబెట్టి మరీ ఉత్తి కారేసినట్టు మాట్లాడి ఆ తర్వాత రోహిణికి ఇవ్వాల్సిన కోట కూడా ఇచ్చేయాలి కదా, ఆమె కోసమే కదా ఈమె అంత తప్పు చేసింది అని రోహిణి దగ్గరికి వెళ్తాడు. ఏమ్మా పార్లరమ్మ, మీ నాన్న మలేషియాలో కోట్లు సంపాదిస్తున్నాడు అని చెప్పావు కదా, మరి ఒక కోటి తీసుకొచ్చి మా అమ్మకి ఇచ్చేస్తుంటే మా అమ్మకి ఇంత పరిస్థితి వచ్చిండేది కాదు కదా, అసలు నిజంగానే మీ నాన్న సంపాదిస్తున్నాడా లేకపోతే అంటూ ప్రభావతి ముందరే చాలా బాగా అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకంటే మీనా కుటుంబాన్ని అంతగా అవమానించారు కాబట్టి. ఇక ప్రభావతి ఆ 17 లక్షలు నేనే త్వరలో కట్టేస్తానని అయితే శపథం చేస్తుంది. ఇక దాని గురించే మాట్లాడుకుంటూ ఉంటారు బాలు మీనాలు. ఎలా కడుతుంది అని, ఎలా కడుతుంది అంటే ఇక రోహిణి వాళ్ళ నాన్న అడిగే తెచ్చిస్తారేమో అన్నట్టు మీనా కూడా చెప్తుంది. ఇక ఆ మాటలు కాస్త ప్రభావతి ఉంటుంది, వామ్మో వీళ్ళిద్దరూ ఆ డబ్బుల గురించే మాట్లాడుకుంటున్నారు, ఇంకా నేనేం చేయలేను, పోయి రోహిణి దగ్గరికి వెళ్ళి వాళ్ళ నాన్న దగ్గర డబ్బులు తీసుకురమ్మని చెప్తాను అని రోహిణి దగ్గరికి వెళ్తుంది. మీ నాన్నకు ఫోన్ చేసి మాట్లాడు, నువ్వు ఎలా అయినా సరే నాకు ఈ గండం నుంచి తప్పించు అంటూ ఉంటే, నేను ఒట్టు పెట్టుకున్నాను అత్తయ్య గారు, నేను ఎలా మాట్లాడాలి అంటే నువ్వు మాట్లాడకపోతే కనీసం ఫోన్ చేసి నాకైనా ఈ తల్లి నేనైనా మాట్లాడతాను, డబ్బులు తీసుకురమ్మని చెప్తాను అంటే రోహిణికి అన్ని రకాలుగా ఇరుక్కుపోతుంది. అంతే, నిజం నిప్పు లాంటిది కదా, ఏ రోజైనా బయటపడక తప్పదు కదా. అలానే అయ్యింది ఇప్పుడు రోహిణి పరిస్థితి, ప్రభావతి పరిస్థితి కూడా. మరి బాలు ఊరుకుంటాడా? డబ్బులు తేకపోతే అస్సలు ఊరుకోడు. ఏం జరగబోతుందో కమింగ్ ఎపిసోడ్లో.